వేద ఘోషలతోడ విరసిల్లినట్టిది వేద భూమి.
పరమ పవిత్రమైనటువంటిది మన వేద భూమి.
రాశుల రమణీయ శోభతో విసరించినట్టిది రత్న భూమి.
శభాష్! పరమ పవిత్రమైనటువంటిది మన రత్న భూమి.
మిసమిసలాడిన మిసమిసలాడిన పసిడి పంటలతోడ భాసురంబైనది భరత భూమి.
పరమ పునీతమైనటువంటిది మన భరత భూమి.
విజయలక్ష్మిని కొన్న
శభాష్!
వీరులందరితో నిఖిల విజ్ఞాను కవులకు నిలయ భూమి. సోదర సకల విజ్ఞాను ధనులకు జన్మ భూమి. అతి సద్భూమిలో హృదయము పొంగ మమ్ము పుట్టించితివి. సోదర మమ్ము పుట్టించితివి త్రదృఢంబు దీక్ష.
మధుర హృదయులారా, మాన్య మహోదయులారా, అపార మధురమైనది మన తెలుగు భాష.
అవును,
ప్రసన్న కథ కవితార్థ ముక్తితో, నానా రుచురాబ్ది సూక్త నిధులతో, అక్షర రమ్యత్వంతో రమ్యత్వాన్ని పొందింది మన తెలుగు భాష.
అది అది
జాని తెలుగు పదజాల నాలుగు భాషలలో మేటి భాష మన తెలుగు భాష.
ఒకటి
ఇంకా మన తెలుగు భాష ఎంత సుమధురమైంది నాయన,
వినిపిస్తాను చూడు. పాల మీగడ కన్నా, పాల మీగడ కన్నా, పాయసన్నమున కన్నా తీయనైనది మన తెలుగు భాష.
ఎంత మధురము
తేనెల కన్నా, జున్ను మొక్కల కన్నా, తీపిలన్నిటి కన్నా, తీయ మామిడి కన్నా తీయనైనది మన తెలుగు భాష.
నాయనా.
తెలుగు భాషలో పుట్టటే దివ్యవరము.
అవును నాయన.
తెలుగు భాషలో పుట్టటే దివ్యవరము. పూజ్య భావంబు తను వెల్ల పులకరింత అంజలింతుము రండివో. సెల్లులా
మధ్యలో ఎల్లు చెల్లులా సెల్లులా అంటే సరిపోతుందిరా.
ఏమిటమ్మా వాడు ఇంతకేమన్నాడు?
ఆడేమన్నా నీకు అర్థమైందా? పొయ్యి కింద పప్పట పొయ్యి మీద మంట అంట.
అయితే నాకు అలాగనిపించట్లేదమ్మా, పొయ్యి మీద పప్ప పొయ్యి కిందే మంట అనుకున్నాను నేను.
మరి నువ్వు వచ్చి మధ్యలో వెళ్ళే సెల్లులా సెల్లులా అంటే నీకేం అర్థం అవుద్ది? హలో మాస్టారు, పొయ్యి కింద పప్ప ఏంటి, పొయ్యి మీద మంట
ఆనాడు మా అమ్మమ్మ చేసిన పప్పులు కింద పప్పులే చల్లగుడకు తెప్పించి కోడిపిండి మధ్య బెల్లంలో బాగా కలిపి మరి బొమ్మకి తెమ్మో.
ఏం పప్పులు తెచ్చి ఏంటి మీ బొమ్మ దిమ్మల్లా కనిపిస్తున్నామేంటి?
అడుగుతా అన్నా.
మేము దిమ్మలు గట్ట పెట్టుకోము, మేము ఆడపిల్లలము.
పోనీ ఎప్పుడైనా వసూలు చేయండి.
ఏంటి
వీడికి ఒక కోరిక ఉండిపోయింది.
పోనీ మీ నాయనమ్మ ఎలా చేసింది సోడి పిండి సొ
సినిమాల్లో
ఏంటా చేస్తున్నావు నువ్వు? ఊపిరి ఆడినావు కదరా బాబు, ఎప్పటి నుంచి ఉతికినావు లేదా గోవులు?
అమ్మా నేను ఉతుకుతాను.
ఆ ఉతుకుతావు, ఏడు ఉతుకుతావు?
భోగి కుతుకుతా, మళ్ళీ భోగి పండుగ.
అంత వాసన చే చెప్పుకోవడం కూడా సిగ్గులేదు.
ఇదే బుర్ర కదా?
ఏం బాలువా
లేదు ఇంకో బుర్ర.
పోని బల్లారా, నేను వచ్చాను నన్ను నువ్వు ఎరగవురా.
ఆ?
ఏం చేస్తున్నావు? ఎవరు లాగేస్తాను అమ్మి నువ్వే? ఓ నాయన ఎంత దేశంలో ఉన్నాయిరా కళ్ళు, నీ కళ్ళు బలుపులే కనబడతాయి.
ఆ? ఎవరి మీద అలాగే కనిపిస్తారా?
అనగానికి అందరికి చిన్నగా ఉన్నాయి కానీ
మాయల మరాఠీ
శ్రీరామ నీ నామమెంతో రుచిరా,
ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచి. రామ ఓ రామ
నీ నామమెంతో రుచిరా,
ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచి. శ్రీరామ
నీ నామమెంతో రుచిరా.
ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా.
వస్తున్నాడు ఏడ బుల్లమ్మో నీకు.
బండి మీద వస్తున్నాడు ఏడ బుల్లమ్మో నీకు పర్వాలేదమ్మా.
వెనక బండి మీద వస్తున్నాడు యాడికి బుల్లమ్మో నీకు పర్వాలేదమ్మా.
పర్వాలేదమ్మా, వాడు వచ్చేసాడమ్మా, ముద్దు పెట్టేశాడమ్మా. అమ్మా, నేను పర్వాలేదమ్మా, ముద్దు పెట్టేస్తాడమ్మా. పర్వాలేదమ్మా, ముద్దు పెట్టేస్తాడమ్మా. నాయుడంటే మీకు లేదా? మీ కుర్రవాళ్ళకి అసలు లేదబ్బా, లేదు అసలు. నిజంగా ఉందా మీకు? చూపించండి నిజంగా ఉంటే.
బాగుందా బాగుందా? ఒకసారిగా ఓపాలా ఓపాలా ఓపాలా. బాగుందా బాగుందా? అవును అవును.
మూర్తి మహేష్ గారు పేరుకి ఉన్నారండి మీ వాళ్ళంతా. చూడండి మా ఆడవాళ్ళు కొడతారు. అమ్మలారా అక్కలారా మన కోసం ఒకసారి క్లాప్స్ కొట్టుకోండి.
నీ కొట్టినోళ్ళందరూ మూడో తరగతి ఐదో తరగతి పిల్లలే.
మా ఆడవాళ్ళండి ఏంటి ఏంటి బుల్లెట్ చూడడానికి చిన్నదా ఉంటది, అది దిగితే ఉంటదండి. ఐదో క్లాస్ పిల్లల ఒకటో క్లాస్ పిల్లలు అని కాదు, కొట్టినప్పుడు సౌండ్ వచ్చిందా లేదా కావాలి.
అవును, ఆ పిల్ల నెల కొడతారు అనుకో నువ్వు.
మా ఆడవాళ్ళ టాలెంట్ ఎక్కడ తెలుసా? పడుకొని మగవాడిని కూడా లేచి కొట్టించుకుంటాం, అది మా టాలెంట్.
ఓరి అది మాత్రం నిజమే.
అంతే కదమ్మా, పడుకున్న లేపు కొట్టించుకుంటాం, అది మా టాలెంట్.
ఆ? ఆ, ఆ.
ఇంకేటో కాదండి, క్లాప్ చే మరి గో మరి ఏంటనుకుంటున్నారేంటి?
అదే మీ ఆడవాళ్ళు ఉన్న గొప్పతనమా. ఆ?
ఆ, చూడండి, ఇందాకలు బట్టి జూమ్ చేసి తీస్తూ తీస్తూనే ఉన్నాడు ఆ బాబా.
ఆ చేస్తండి, ఎందుకంటే ఆయన తీసి తీసి ఎత్తేస్తాడు యూట్యూబ్ లో.
ఆ బాబా నన్ను చూసి ఏ ఏం పెట్టేస్తాడు యూట్యూబ్ లోనా? మా బాబు అటువంటి వాడు గట్టు కాదులేండి, చాలా మంచివాడు. లేనని కూడా మీరు అన్ని చెప్తారు.
ఆశా, చాలా బుద్ధిమంతుడు.
మరి మా బావ నాకు చూసి ఏమన్నాడు తెలుసా?
ఏంటంటే చెప్పాలమ్మా ఎలంపేట.
చెప్తా చూడు. పుటక మూడు పుటక మూడు వాడని పళ్ళు మీరుస్తున్నాడు ఎడపిల్లమో నీకు పర్వాలేదు.